Hi, this is Divya. Welcome to KDM Gandham channel. ఈరోజు మీకు డాబా స్టైల్ డ్రై చికెన్ చూపిస్తున్నాను. చికెన్లో ఉప్పు, పసుపు, కారం, కొంచెం కార్న్ఫ్లోర్, ఒక నిమ్మ దబ్బ, ధనియాల జీలకర్ర పొడి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి ఒక గంట క్రితం. సో ఇట్లా కలిపి పెట్టుకున్న దాన్ని నూనెలో వేసుకోవాలి. నేను కలర్ వేయను, నాకు కలర్ వేస్తే నచ్చదు, అందుకని నేను వీటిలో కలర్ వేయను. సో బాండట్లో వేసుకొని బాగా రెడిష్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఒకసారి నేను డాబాకి వెళ్ళిన తర్వాత డ్రై చికెన్ అడిగితే ఇచ్చారు, చాలా బాగుంది. సో నేను ఒకసారి ఇంట్లో ట్రై చేశాను, మా వాళ్ళకి నచ్చింది, అప్పటి నుంచి చేస్తూ ఉన్నాను. ఇదిగో ఇట్లా వేసుకొని వాటిని వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, జీడిపప్పు, తెల్లగడ్డ తురిమి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాణలు పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని తెల్లగడ్డ వేసుకొని వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. మా వాళ్ళు తిన్నారు, చాలా బాగా నచ్చింది. సో ఇలాగ ఎర్రగా వేయించిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత చికెన్ తీసి పెట్టిన ఎర్రగా వేయించిన చికెన్ వేసుకొని, మా అత్తమ్మ చేస్తుంది పొడి మసాలాని, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఉప్పు కారం చూసుకొని వేసుకోవాలి. పైన ధనియాలు, జీలకర్ర, అది చెక్క మొగ్గ, ఎండు కొబ్బరి మిశ్రమం, అది పొడి, డ్రై పొడి, అది వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇంట్లో పెట్టాను, మా వాళ్ళందరూ తింటారు, వాళ్ళకి చాలా ఇష్టం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చికెన్, డ్రై చికెన్ చాలా బాగుంది టేస్ట్, జీడిపప్పు అన్నీ వేసి.